సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలు కవిత్వం ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు పి సింహాద్రమ్మ గారి కవితలు రెండు వినిపించబోతున్నాను. చాలా బాగున్నాయి, పూర్తిగా వినండి. చిన్న చిన్న కవితలే, చాలా చాలా బాగున్నాయి. ఈ కవితలు చదివి వినిపించటానికి అనుమతినిచ్చిన పి సింహాద్రమ్మ గారికి హృదయపూర్వక ధన్యవాదములు. ఇప్పుడు కవిత్వంలోకి వెళ్ళిపోదాం. ఈ కవితలో ఇద్దరు మిత్రులు ఆత్మీయంగా పలకరించుకున్న సన్నివేశాన్ని చాలా భావయుక్తంగా ఈ కవయిత్రి రాశారు. మీరు కూడా విని చాలా బాగుంది అనుకుంటారు. వినండి. మనం పలకరించుకున్న వేళలా, మనం పలకరించుకున్న వేళలా విరియబోతున్న మొగ్గలా, తెల్లవారబోతున్న రాత్రిలా, మెరవబోతున్న స్పర్శలా, మనం పలకరించుకున్న వేళలా, ఒక గుడిసెకి పెట్టిన రెండు నిట్రాడుల్లా, పక్కపక్కనే నవ్వే రెండు నారుమడుల్లా, పరస్పరం చేతులు పెనవేసి పదే పదే అభినందించుకునే రెండు లతల్లా, వనంలో టీవీగా ఆకాశాన్ని చుంబించేలా తలెత్తిన రెండు తరువుల్లా, ఎదురెదురు ముఖాలతో రాత్రంతా సంభాషించుకునే రెండు నక్షత్రాల్లా, మనం పలకరించుకున్న వేళలా, రెండు గుండెల్లో వెలిగే దీపాల్లా, ఒకదాని వెంట ఒకటి పరిగెత్తి తీరం తాకగానే పకపక నవ్వుతూ ఒడ్డున చతికిలపడ్డ రెండు కెరటాల్లా, ఒకే వాయిద్యంలోని ఎదురెదురు రెండు తీగెల్లా, ఒకే పాటలోని రెండు సుమధుర రాగాల్లా, మనం పలకరించుకున్న వేళలా, మనం పలకరించుకున్న వేళలా ఇద్దరు బాల్య స్నేహితులు, లింగభేదం లేని స్నేహితులు ఆత్మీయంగా స్వచ్ఛంగా ఆడుతూ పాడుతూ రోజు పలకరించుకునే వేళలా ఉంది కదా ఈ కవిత్వం. మీకు నచ్చిందా? మరో కవితలోకి వెళ్ళిపోదాం. ఈ కవిత కొంత నిరాశ నిండిన ధ్వనితో వినిపిస్తుంది, కానీ అర్థవంతంగా ఉంది. తప్పకుండా వినేయండి. కళ్ళలోని కొన్ని కిటికీలను మూసేస్తున్నాను శాశ్వతంగా, కొన్ని అరలకు అడ్డుగడియ పెట్టేస్తున్నాను.
కొన్ని నదీ తీరాలను నిష్కర్షగా నిషేధిస్తున్నాను. నా చిన్ననాటి చెలి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. నా ప్రియమైన సముద్రమా, నువ్వు మాత్రమే నాకు తోడుంటావు. నేను తలదాచుకునేది ఒక్క నీ చేతుల్లోనే సుమా. నీ అలల్లో తేలుతూ వెళ్ళే ఒక చిన్న నావను, నీ కనురెప్పలపై తుళ్ళే ఒక నీటి బిందువును, నీ నీలంపు పెదవులపై విరుస్తున్న చిరునవ్వును. ఓ నా ప్రియమైన సముద్రమా, నీకోసం నిత్యం స్వప్నించే నీ నీలాటి రేవును బారెడంతేసి కెరటాల దండల్ని నా జడల్లో తురుముతావు. చేరడంతేసి కళ్ళతో నా వైపు చూసి పిలుస్తావు. ఓసి నా పిచ్చి సముద్రమా, నీకు తెలీదుటే నువ్వు నా గమ్యం అని, నీ తీరం నా గమనం అని. బాగుందా కవిత్వం? నదీ తీరంలో ఆమె గమనం, గమ్యం సముద్రం. చాలా బాగుంది కదా? ఈ రెండు కవితల్లోని భావసాంద్రత, చదివి వినిపించిన నా గళంలోని మాధుర్యము, భావ ప్రకటన మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కవితలు, మంచి మంచి కథలు ఎన్నో వినిపిస్తున్నాను. తప్పకుండా ఈ ఛానల్లో పొందుపరిచిన కథలను, కవిత్వాన్ని మరికొన్నింటిని వింటారు కదూ? విని మీ స్పందన తెలియచేస్తారు కదూ? ఉంటాను మరి. విభిన్న కథల, కవిత్వాల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.